నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. నేను అనంతుడను, అమరుడను, అఖిల లోకానికి ఆత్మీయుడను. నన్ను ఆశ్రయించండి, మీ జీవన మార్గాన్ని సుగమం చేసుకోండి అంటూ కర్తవ్య బోధ చేసిన దత్తావధూత సాయినాథుడు. షిరిడీలో అడుగిడి మానవీయ స్ఫూర్తిగా, మానవీయ మూర్తిగా తన మూర్తిమత్వాన్ని చాటుకున్నాడు. అందుకే బాబాకు భక్తులు ఎందరెందరో ఉన్నారు. ఆ పరంపరలోనే వెలసిన సాయి సన్నిధానం కృష్ణా జిల్లా Angaluru లోని శ్రీ జ్ఞానసాయి మందిరం. ఈనాటి Teerthayatra లో గురుదేవదత్త నిలయమైన శ్రీ జ్ఞానసాయి మందిర విశేషాల్ని తిలకిద్దాం రండి.
సాయి మా సాయి శ్రీ సాయి జయ సాయి, ఓ సాయి మా సాయి శ్రీ సాయి జయ సాయి. సాయి బాబా సాయి బాబా సాయినాథ.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలో ఉన్న Angaluru లో సాయి భక్తులు నిర్మింపచేసుకున్న జ్ఞానసాయి సన్నిధి భక్తుల పాలిట పెన్నిదిగా అలరారుతోంది.
బ్రహ్మ నా తండ్రి, మాయ నా తల్లి, ఈ చరాచర విశ్వమంతా నా ఇల్లు. బాబా తల్లిదండ్రుల గురించి ఓసారి భక్తులడిగితే ఆయన చెప్పిన సమాధానం ఇదే. ఈ మాటలను బట్టి బాబా విశ్వరూపుడని, విరాట్ మూర్తని, అనంత ప్రేమ స్వరూపుడని ఆవిష్కారమవుతుంది. బాబా సమాధి చెంది ఎన్నో దశాబ్దాలవుతున్నా ఆయన తన ఉనికిని అవ్యక్తమయంగా చాటుకుంటూ భక్తులకు శుభదీవెనలందిస్తున్నారు. సదా తన భక్తులను సంరక్షిస్తున్నారు. అందుకే ఊరు వాడ, గ్రామం పల్లె, పట్టణం నగరం అనే తేడా లేకుండా షిరిడీ సాయి మందిరాలు సర్వత్రా వెల్లివిరుస్తున్నాయి. ఆ నేపథ్యంలోనిదే కృష్ణా జిల్లా Angaluru లోని శ్రీ జ్ఞానసాయి మందిరం. కళల కాణాచి కాకలు తీరిన యోధాను యోధులకు పుట్టినిల్లైన కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలోని Angaluru లోని శ్రీ జ్ఞానసాయి మందిరం భక్తుల్ని విశేషంగా ఆకర్షిస్తోంది.
యలమంచి నాగమోహన్, లక్ష్మీకుమారి అనే ఔత్సాహిక భక్తులు దంపతి సమేతంగా మరికొంతమంది కుటుంబీకులు ఇతరుల ప్రోత్సాహంతో అంగలూరులోని శ్రీ జ్ఞానసాయి మందిరాన్ని నిర్మింపచేశారు. రెండు వేల ఆరవ సంవత్సరం ఫిబ్రవరి పదహారవ తేదీన ఈ మందిరానికి శంకుస్థాపన చేశారు. గుడ్లవల్లేరు సమీపంలో ఉన్న Angaluru గ్రామంలో రహదారి ప్రక్కనే జ్ఞానసాయి మందిర స్వాగత తోరణం అలరారుతూ ఉంటుంది. ప్రధాన స్వాగత ద్వారం పై భాగాన బయట వైపున మధ్యన సాయి విగ్రహం, ఈ మూర్తికి ఇరువైపులా గణపతి, దత్తాత్రేయ స్వామి విగ్రహాలు కొలువుతీరి ఉంటాయి. ఈ ద్వారం దాటి లోనికి వెళ్లిన భక్తులకు స్వాగత ద్వారం పైభాగాన లోపలి వైపున ఆది శంకరాచార్య స్వామి, దత్తాత్రేయుడు, పరమేశ్వర్ల మూర్తులుంటాయి. ఈ మూర్తుల క్రింది వైపు సర్వమత ధర్మచక్రం గోచరమవుతుంది. ఈ స్వాగత ద్వారం గుండా భక్తులు ప్రధాన మందిర ప్రాంగణంలోకి చేరుకుంటారు. సాయి మందిరం చుట్టూ కుడ్యాలపై దశావతార మూర్తులు, ఇతర దేవతామూర్తులు నెలకొని ఉంటాయి. సువిశాలమైన ప్రాంగణంలో సుందర భరిత మందిర కట్టడాలు ఎంతో ఆకర్షణీయంగా గోచరమవుతాయి. శ్వేతవర్ణ కట్టడాలపై నగిషీలపై బంగారు వర్ణం అమరిన తీరు ఈ మందిరానికి అదనపు హంగుల్ని చేకూరుస్తుంది. సాధారణంగా కనిపించే సాయి మందిరాలకు పూర్తి భిన్నంగా Angaluru జ్ఞానసాయి సన్నిధి అంగరంగ వైభవంగా సాక్షాత్కరిస్తుంది. చూడముచ్చటగా కట్టడాల్ని తీర్చిదిద్దిన వైనం మురిపిస్తుంది. ప్రధాన మంటపంలోకి వెళ్లే భక్తులకు ముందుగా మెట్ల మార్గంకు ఇరువైపులా ఉన్న సింహ ప్రతిమలు భక్తులను లోపలికి ఆహ్వానిస్తున్నట్లుగా దర్శనమిస్తాయి. మెట్లెక్కి లోపలికి వచ్చే భక్తులకు ప్రధాన మంటపం ద్వారం మీద అందంగా చిత్రించబడిన లక్ష్మీదేవి ప్రతిమ దర్శనమిస్తుంది.
సాయి బాబా, సాయి బాబా, సాయినాథ.